బల్లె చదువుకుంటే కాలసి పిల్లలకి ఈయనే ఇయ్యరే. ఇది ఏమైనా పా మన తోలు తొడిగినట్టు అంగీలు తొడిగి అంగీలు పంపిరి అవి తోడుకొని బత్తరేమో అని ఉపాయం చేస్తుంది. ఇవాళ ఊళ్ళో ఉంటే ఆటో ఎక్కుదామంటే బస్సు రాని బస్సు రానియరే. ఇది ఈడు ఇరవై అంటుండే మళ్ళీ ఇరవై ఐదు అంటుండే ఛార్జీ. మరి ఏడ తెచ్చేయాలి, ఎక్కడ పోవాలి, ఎట్లా నడవాలి, ఎక్కడ చదువుకోవాలి, పిల్లలు ఎట్లా బాగుపడాలి? ఒక ఆడపిల్లు ఉంటే కన్నా బాధ, దానికి ఎన్ని బాధలు కావాలి? ఇది చదువుకి ఏడ తెచ్చి పెట్టాలి పైసలు చెప్పు, ఎక్కడ తెచ్చి పెట్టాలి? ఒక పిల్లగాడు ఉంటే కాలు చేయి పడిపోతే మరి డబ్బులు లేవా, ఖర్చు పెడదామంటే మాట రాదా, ఎవడు ఇవ్వాలి డబ్బు, ఎవడు చేస్తాడు? మరి ఒక తండ్రి ఏమిటంటే ముసలోని ఎనభై ఏళ్ళకు వస్తే మరి ఆయన ఓడు చదవాలి. ఆయన నలభై సంవత్సరాలు ఆర్ఎంపీ డాక్టర్ చేసిండు ఆ కొడుకు. డాక్టర్ చేసి మన ఎలక్షన్ అప్పుడే కాల్ చేయి పడిపోయింది. మాట రాదు, ఇప్పుడు ఉంటాడు చెప్తాడు, అన్నీ వస్తాయి, మందులు చూస్తాడు కానీ మాట రాదు. కర్ణాటక రెండు సార్లు పోయినా ముప్పై వేలు అయినాయి. ఆ డబ్బులు పెట్టినా కూడా పది రూపాయలు ఇయ్యరేది. ఎవడయ్యా మనకు చేస్తాడు, బాగు పెడతాడు ఎవడు? వెంకరెడ్డి ఏమైనా కట్టలు ఉన్నాయి, కట్టలు ఇచ్చే ఈయన రెండు వేలు ఇచ్చిన ఈయన నాలుగు వేలు ఇచ్చే, ఐదు వేలు ఇచ్చే. గోపాల్ రెడ్డి మునుగోడు పులిపప్పులు అక్కడ పోతే డెబ్బై గజల్లి బీజేపీలో పడి బీజేపీలో బీజేపీలో పడితే వాడు ఊడిసిపాయ్ మళ్ళీ వచ్చే. మరి అది మంచితనమేనా ఆయనకు ఉండదు. కానీ మళ్ళీ ఈ పార్టీలో గిన్నెలో వచ్చే మనం పోతే ఎంతమంది అనుకున్నారు, అరే ఆ నరకాలు రా ఈ పార్టీలో మళ్ళీ వచ్చాడు అందరూ. మనల్ని అయితే బీ చిన్నోళ్ళని అయితే అలా రాజకీయం వాళ్ళకు నడుస్తుంది, మనకు నడవదు. ఎప్పుడు మళ్ళా బాగు పెడతారు చెప్పు? కమ్యూనిస్ట్ ఉన్నప్పుడే మళ్ళీ బాగు పెట్టిర్రు. దొరలు జాగి దైటాడ చేస్తేనే వాళ్ళని బొంగ తీసుకొచ్చిర్రు. మనం కూలీకి పోతే అయ్యాల దోషులు మూడు దోషులు వేసేది. వాళ్ళు దోషులు వేస్తే ఇట్లా ఆదాయం పెట్టని వ్యవసాయాలు బంద్ చేసి మూటలు కొడేటప్పుడు వాళ్ళకు తూమడి వడ్లు ఇవ్వాలి, రెండు గుండలు ఇవ్వాలి, రెండు గుండలు ఇస్తే చేయమని బస్తా వడ్లు చేసిర్రు కమ్యూనిస్ట్ పార్టీ. చేస్తే ఆ బతికి ఇంటికి వస్తే భూవే లేదా, అన్నానికి కన్నా బాధ. నడుం కట్టుకొని పటేళ్ళు డొంకెట పోతే పొయ్యిలకట్ట పట్టుకుంటే చెవు పట్టుకునేవాడు, చిలకకే రానియడా. పటేళ్ళ ప్రభుత్వం బీదోని ఎప్పుడు బాగు పెడతాడు? ఏ congress బాగు పెడతాడు, ఏ ప్రభుత్వం బాగు పెడతాడు చెప్పు? మనం ఎప్పుడు బాగుపడాలి, ఎప్పుడు ముందుకు నడవాలి చెప్పు, ఎప్పుడు బాగుపడాలి?
మునుగోడు ఎలక్షన్లప్పుడు కమిషనర్ ఆయన పోయిండు.
గోల్లోలకేమో పది లక్షలని లోన్ ఇస్తాడు, వాడు నెలలకే అమ్ముకుంటాడు, నెలలకే అమ్ముకుంటాడు ఆడు. కనీసం మనకు లక్ష రూపాయలు ఇయ్యరే, తెచ్చుకు పని చేసుకుందాం బద్దామంటే పనిముట్లు కూడా ఇయ్యరే. ఏమైనా మంచి మంచి వాళ్ళు కార్లు ట్రాక్టర్లు ఇస్తే నడపక అమ్మక తీసుకుపోయి అమ్మక దెంగి అమ్మక దెంగి తీసుకుపోయి ఎండ పెట్టుకుర్రి, ఈడు మూట ఊడ్చి ఈడు ఖరాబ్ అవుతుంది. వానికి ఎందుకు ఇవ్వాలి? బలిచినోడికే ఇస్తుండ్రు అన్నీ, మనకి ఎప్పుడు ఇస్తారు?
కనీసం భూమి ఉన్నోడికి ఒక మోటార్ ఇయ్యరు, ఒక బోరు ఇయ్యరు, ఒక పైపులు ఇయ్యరు. మరి ఏ ఆడి కన్నా కష్టపడి గట్టుకో గంజి తిని నాలుగు ఎకరాలు సంపాదించుకునే గది లేక బిడ్డ పెళ్లి చేయక రెండు ఎకరాలు అమ్ముకుంటుండే ఆడు. రెండు ఎకరాలు అమ్ముకొని ఆడు పెళ్లి చేస్తుండే. మరి ఏం చేస్తావు, గట్టాటి కథ ఉంటుంది సమస్య.
భూమి.